అందరికీ నమస్కారం అండి. మనందరం కూడా చక్కగా మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మళ్ళీ కలుస్తున్నాం. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాం. ఆదాయం ఎనిమిది ఉంది, వ్యయం కేవలం రెండే ఉందండి. రాజపూజ్యం ఏడు ఉంది, అవమానం కేవలం మూడు ఉంది. అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది మీకు. కర్కాటక రాశి వారికి సంవత్సరం సాధారణ ఫలితాలను ఇస్తూ మంచి లాభాలను ఇస్తుంది. అలాగే ఏంటంటే లాభ వ్యయస్థానంలో గురువు, భాగ్య అష్టమ స్థానంలో రాహువు, ద్వితీయ తృతీయ స్థానాల్లో కేతువు, భాగ్యస్థానంలో శని, రవి. ఈ రవిచంద్ర గ్రహణాలు, గురు శుక్ర మౌఢ్యాలు ప్రధానమైనటువంటి ఫలితాలను చేస్తాయి. ఈ సంవత్సరం పాత కార్యక్రమాలను పునఃప్రారంభించగలుగుతారు. అంటే ఏవైతే పెండింగ్లో ప్రాసెస్ ఆగిపోతాయో అవన్నీ కూడా రినోవేట్ చేస్తారు. అయిన వాళ్ళ సహాయాన్ని అందుకోగలుగుతారు. కొత్త కార్యక్రమాల పట్ల రూపకల్పన ప్రారంభిస్తారు. వ్యక్తిగత జాతకంలోనూ గురుగ్రహ స్థానాన్ని, శనిగ్రహ స్థానాన్ని పరిశీలించుకొని గురువుకి శనికి శాంతి జరిపించుకునేటట్లయితే ఈ సంవత్సరం ప్రయోజనాలు అద్భుత ఫలితాలను ఇస్తాయి. అన్నింటిలోనూ విజయాలను సాధిస్తారు. కఠినమైన సవాళ్లను, సమస్యలను ఒంటరిగా ఎదుర్కొంటున్నామా అనేటువంటి పరిస్థితి అయితే వస్తుంది. అందరూ తోడుగా ఉన్నా కానీ ఎక్కడో ఒంటరిగానే ఉన్నట్లుగా భావన మీకు మెదిలేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక, విద్యాపరమైన విషయాలు అనుకూలమిస్తాయి. ఉద్యోగంలో మంచి భద్రత ఏర్పడుతుంది. సామర్థ్యానికి తగిన ఉద్యోగం కూడా లభిస్తుంది. అయితే కొంచెం జీతం తక్కువ ఉందేమో అనిపిస్తుంది. కుటుంబపరమైన విషయాల్లో దీర్ఘకాలికమైన సమస్యలు కూడా చక్కగా ఈ సంవత్సరం తొలగిపోతాయి. కొత్త సమస్యలు అయితే పుట్టుకురావటం అయితే ఉంటుంది. విదేశీయాన సంబంధమైన విషయాలు, చదువు, ఉద్యోగాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. నూతన వ్యాపార ప్రారంభానికి బ్యాంకు రుణాలు చేస్తారు. రాజకీయమైన పెరుగుబడి చాలా ఉపయోగపడుతుంది ఈ సంవత్సరం. రాజకీయ పదవి లాంటిది కూడా లభిస్తుంది. కఠినమైన లక్ష్య సాధనకు విశేషంగా కృషి చేస్తారు. అనువంశికమైన ఆస్తులు అంటే యాన్సిస్టర్ ప్రాపర్టీస్ కలిసి వస్తాయి. దీర్ఘకాలిక ప్రాణమిత్రులతో వైరం సంభవిస్తుంది. మీ సహోదర సహోదరి వర్గం మీకు వ్యతిరేకంగాను, మీ తల్లిదండ్రుల వద్ద వ్యతిరేక ప్రచారం చేసే అవకాశం ఉంది, గమనించండి. విదేశాల్లో ఉన్న వారికి గ్రీన్ కార్డు కూడా లభిస్తుంది. కోర్టు జోక్యం వల్ల ఉద్యోగానికి న్యాయం జరుగుతుంది. డబ్బులకు అమ్ముడు పోయే అధికారుల వద్ద పనిచేయటం మానుకోవటం మంచిది.
వాలంటరీ రిటైర్మెంట్ వాయిదా పడుతుంది. కుటుంబ ఖర్చులు అధికమవుతాయి. అసమర్థులైన అంతరంగిక వర్గాలకు దూరంగా ఉంచుకోవటం మంచిది. మీకు ఒక కీలకమైన బాధ్యతలు నిర్వహిస్తున్న పదవిలో ఉన్నప్పుడు మీపై తప్పుడు ప్రచారం చేయడానికి, అపనిందలు వేయటానికి కూడా కొందరు సాహసిస్తారు. జాగ్రత్తగా దాని నుంచి బయటపడండి. మీ మీద పడ్డ బురదను వదులుచుకునే ప్రయత్నాలు తప్పనిసరిగా చేసి కీలెరిగి వాళ్ళకి వాత పెట్టండి. వాళ్ళని కాలానికి వదిలేసి మిన్నకుండకండి. భాగస్వామ్య వ్యాపారాలు సంవత్సర ప్రథమార్థంలో లభిస్తాయి. రాజకీయ పైరవీలకు దూరంగా ఉండటం వల్ల ఒక వర్గానికి దూరమయ్యే అవకాశం ఉంది. కలకాలం కలిసి ఉండాల్సి వారితో కొద్దిగా విభేదాలు వచ్చి చట్టపరమైన శాశ్వతంగా దూరం అవుతారే వంటి సూచన కూడా ఉన్నది, గమనించండి. కలియుగ ధర్మము సనాతన సాంప్రదాయ విలువలకు గొయ్య తీసి పాతేస్తున్నారేమన్న బాధ కూడా కొద్దిగా కలుగుతుంది. ఇతరులకు పాక్షికంగానే సహాయం పడే అవకాశం వస్తుంది. పక్షపాత వైఖరితో వ్యవహరించారని విమర్శలు మీ పైన వస్తూ ఉంటాయి. వాటికేమి జంకబాకండి. మీ నిర్ణయాలను ప్రతిఘటిస్తూ న్యాయస్థానాలు కొందరు ఆశ్రయించే అవకాశం ఉంది. సంతాన పురోగతిపై శ్రద్ధ వహిస్తారు. వాళ్ళకి సంబంధించిన అన్ని విషయాలు దగ్గరుండి మీరే స్వయంగా చూసుకుని సాటిస్ఫై అవుతారు. ఇతరుల దుష్ప్రభావం వల్ల కానీ, మాటల ప్రభావం కానీ సంతానం మీద ఉన్నదని గ్రహించి వాళ్ళని కట్ చేస్తే మీ సంతానం పురోగతిలోకి వస్తారు. కనుక ఏంటంటే వాళ్ళ సరైన దారిలోకి తీసుకురావడానికి మీ చేయవలసిన ప్రయత్నాన్ని తప్పనిసరిగా చేయండి. సంతానం విద్యాపరంగాను, పోటీ పరీక్షల పరంగాను అనుకూలమైన ఫలితాలు సాధించి మీకు ఆత్మ సంతృప్తినిస్తాయి. విదేశాల్లో చదువుకోవటానికి చేసే ప్రయత్నాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. రాజకీయ రంగంలో మీ అంచనాలు లభి ఫలిస్తాయి. పదవీ ప్రాప్తి కూడా సంభవిస్తుంది. సన్నిహిత వర్గము ఆరంభ శూరత్వంతో కొన్ని వ్యాపారాలు ప్రారంభించేటువంటి పరిస్థితి వస్తుంది. విద్యా సంబంధమైన రుణాలు కూడా లాభిస్తాయి. సంతాన పురోగతిపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. వాళ్ళ పురోగతికి బంధువుల్లో కొంతమందికి రహస్యంగా సహాయపడతారు. ప్రభుత్వ పరంగా ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు మీరు ఇచ్చిన ఉత్తర్వులు వివాదాస్పదంగా మారేటువంటి అవకాశం ఉన్నది. కోర్టుల వరకు వెళతారే అవకాశం కూడా సూచన మాత్రంగా చెప్పవచ్చు. మీ వ్యక్తిగత అభివృద్ధిని నిలబెట్టుకోవడానికి కొంచెం శ్రమించవలసి వస్తుంది. సహోదర వర్గంలో ఒకరు ఉన్నత స్థాయి పదవిని పొందుతారు. గ్రహశాంతిని చేసుకోవటానికి తగిన వ్యూహాన్ని అనుసరించాలని నిర్ణయించుకుంటారు. రాజకీయంగాను, వృత్తి ఉద్యోగాల పరంగాను, వ్యాపార పరంగాను ఎక్కువ అనుకూల ఫలితాలని సూచిస్తాయి. సన్నిహిత సహచర వర్గాలు ఏవైతే ఉంటాయో వాళ్ళని బలోపేతంగా లేకపోయినా చిన్న విషయం నుంచి పెద్ద విషయం వరకు అన్నీ మీరే పర్యవేక్షించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. అది ఒక్కటే మీకు కలిసి వస్తుంది. ప్రజా సంబంధాలను వృద్ధి చేసుకోగలుగుతారు. అలాగే సమాజంలో పలుకుబడి కలిగిన కీలకమైన వ్యక్తులను మీ వైపు మలుచుకోవటానికిలో మీరు విజయం సాధించి ఆ కీలకమైన వ్యక్తుల వల్ల మంచి విజయాన్ని కూడా సాధిస్తారు. మీ పేరు ప్రఖ్యాతలకు ఎటువంటి మచ్చ రాకుండా అత్యంత జాగ్రత్తగా వహించిన వారిగా నేను నిలబడతారు. వ్యూహ ప్రతి వ్యూహాలను రచించడంలో ఎంతో జాగ్రత్తగా నహించి చాణక్యుడనే మించిపోయే అవకాశం ఉంటుంది మీరు ఈ సంవత్సరం. మీ వైరవర్గానికి బోల్తా కొట్టించడంలో మీరు సన్నిహిత వర్గం ఫలిస్తుంది. స్త్రీల సహాయ సహకారాలు లభిస్తాయి. వృద్ధులు, పెద్దల ఆశీస్సులు కూడా మీ మీద ఉంటాయి. అదే మీ విజయానికి నాంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆత్మ గౌరవానికి మీరు నమ్మిన సిద్ధాంతాలను ఎక్కడా తాకట్టు పెట్టవద్దు. మీరు అనుకున్నదే చేయండి. కొన్ని కీలక నిర్ణయాలు విజయవంతం కాకపోవటానికి సాంకేతిక కారణాలు ఏమన్నా కొద్దిగా అడ్డు వస్తాయేమో గమనించండి. శక్తికి మించి శ్రమ చేస్తారు. అందరూ కూడి వచ్చి సహాయం చేస్తారనే మాట అయితే ఇస్తారు. కానీ సమస్య మొదలు కాగానే ముఖం చాటేసు అంటే ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని మాత్రమే మీరు నమ్ముకోండి. మీ శ్రమని, మీ మేధావితనాన్ని మీరు నమ్ముకోండి. ఎవరిని నమ్మబాకండి. కష్టాలు ఎప్పుడూ ఒంటరిగా రావు, రెండో మూడో కలిసే వస్తాయంటారు సాధారణంగా. అటువంటి పరిస్థితే మీకు ఈ సంవత్సరం వస్తుంది. అలాగే ఉద్యోగాలకు సంబంధించిన వైరవర్గం కొంచెం చికాకులు పెట్టడానికి ప్రయత్నిస్తారు. ఆ తరుణంలో అండగా ఉండటానికి భావించిన వ్యక్తి శాశ్వతంగా మీకు దూరమై ముఖం చాటేస్తారు, గమనించండి. ఈ సమస్యల వలయం నుండి బయటికి రావాల్సిన పరిస్థితి, ఆర్థిక ఒత్తిడి, కొద్దిగా అప్పుడే అనారోగ్యము, న్యాయపరమైన చిక్కులు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం మనోధైర్యంతో ఉండండి. చాలా వేదనకి గురివ్వాల్సిన దాన్ని కూడా ఆధ్యాత్మికమైన భావజాలం వల్ల కొద్దిగా సంయమనం పాటిస్తే ధైర్యంగా ముందుకు వెళతారు. స్త్రీల సహాయము, పెద్దల సహకారం వల్ల కొంత ఊరటైతే లభిస్తుంది. స్త్రీ సహకారం మీకు మెండుగా ఉంటుంది. కష్టపడిన అధిక శ్రమకు వచ్చి మంచి ఉద్యోగం సంపాదిస్తారు. దూర ప్రాంతాల్లో వెళ్ళి చదువుకోవాలనే మీ ఆలోచనలు కొన్ని ఇబ్బందులు ఏర్పడినప్పటికీ కూడా అంతిమంగా విజయం సాధిస్తారు.
అవి తాత్కాలికమే అయ్యి చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్ కూడా లభిస్తుంది. కీలకమైన బాధ్యతలను సక్రమంగా నెరవేర్చినటువంటి మెరిట్ కూడా మీరు పొందుతారు. మీ వర్గానికి సంపూర్ణమైన న్యాయమే జరుగుతుంది. అంటే ఏంటంటే టోటల్గా చూస్తే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కర్కాటక రాశి వాళ్ళకి అద్భుత ఫలితాలను ఇస్తుందని చెప్పవచ్చు. కనుక మీ అందరికీ సంపూర్ణమైన శుభాభినందనలతో అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.